Bigg Boss season 8లో 12వ వారం ఎలిమినేషన్ లో భాగంగా యష్మి తన ప్రయాణాన్ని ముగించుకొని బిగ్ బాస్ స్టేజ్ మీదకి విచ్చేసింది. ఈ కిందలో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ కి ఆహ్వానించిన హోస్ట్ నాగార్జున గారు ఎక్స్పెక్ట్ చేసావమ్మంటే అస్సలు చేయలేదు సార్ అని చెప్పడంతో సరే మరి నీ జర్నీ చూసేద్దామా అని అడిగారు. ఎస్ సార్, ఎంతో వెయిట్ చేస్తున్నాను అనగానే ఇక జర్నీ చూసింది యష్మిది. ఈ కిందలో భాగంగా అక్కడ నిఖిల్ ఒక మాట మాట్లాడింది అభయ్తో క్లిప్లో వేశారు. ఇక ఇదే విషయం చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక తర్వాత మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడేద్దామా అంటూ నాగార్జున గారు అడగడంతో మాట్లాడదాం సార్ అంటూ ఇక యష్మిని చూసి చాలా ఎమోషనల్ అయ్యాడు నిఖిల్, పృథ్వీ అనే చెప్పాలి, అలాగే యష్మి కూడా. ఇక ఇందులో భాగంగా నిఖిల్ గురించి ఏం చెప్తావమ్మా అంటే నిఖిల్ గురించి ఏం చెప్పాలి సార్, గేమ్ అయితే చాలా బాగా ఆడతాడనే చెప్పాలి. అంతేకాకుండా తను కొన్ని ఎమోషన్స్కి కట్టుబడి ఉంటాడు. తను ఏంటనేది క్లియర్గా చెప్పలేడు సార్, అటు ఇటు అడుగేస్తూ ఉంటాడు. దానివల్ల నాకు మైనస్ అయ్యిందని నేను అనుకుంటున్నాను సార్. ఒక విధంగా చెప్పాలంటే నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా నిఖిలే కారణమని నేను భావిస్తున్నాను అంటూ నిఖిల్ ఎదురుగుంటా చెప్పడంతో నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యి చాలా ఫీల్ అయ్యాడు కూడా. ఈ కిందలో భాగంగానే నిఖిల్, నేను ఒక విషయం నీకు చెప్తున్నాను, నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడతావు, నువ్వు పెట్టే ఎఫెక్ట్స్ కానీ హౌస్లో ఎవ్వరు పెట్టరు, కానీ ఏదైనా సరే నువ్వు నా విషయంలో చేసింది చాలా పెద్ద మిస్టేక్, నీ వల్ల జరిగిందో తప్పు నా వల్ల జరిగిందో తెలియదు, కానీ ఏదేమైనా సరే ఈరోజు నేను దానికి పనిష్ చేస్తున్నానంటూ నిఖిల్కి చెప్పడంతో నిఖిల్ నేనేమీ కావాలని చెయ్యలేదు యష్మి, నా వల్ల తప్పు జరిగిందని నేను చెప్తున్నా, కానీ అది నేను వేరేగా అనుకున్నాను, ఒకవేళ నేను చెప్తే దానికి ఎందుకు నువ్వు ఫీల్ అవుతావని, సర్లే ఏదైనా ఇప్పుడు నా వల్లే నువ్వు ఎలిమినేట్ అయ్యానని భావిస్తే గనక I'm really so sorry అంటూ నిఖిల్ బిగ్ బాస్ స్టేజ్ మీద యష్మికి తెలియజేశాడు. కానీ యష్మి మాత్రం చివరిగా నిఖిల్ నీ గేమ్ బాగా ఆడతావు, నువ్వెవరికి భయపడద్దు, ఎమోషన్కి కనెక్ట్ అవ్వద్దు, నువ్వు మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది ముఖం మీద చెప్పేసే, అవతల వారు ఫీల్ అవుతారు ఫీల్ అవ్వరు అనేది నెక్స్ట్ సెకండరీ. నామినేషన్ టైంలో కూడా నీకు వచ్చి చెప్పిన వాళ్ళందరూ అదే, నువ్వు ఓపెన్ అవుతేనే కదా నీ మనసులో ఏమున్నదనేది మాకు తెలిసేది, అలాగే నేను తెలుసుకోలేక నిన్ను ఇబ్బంది పెట్టాను, నన్ను జనాలు ఇబ్బంది పెట్టారంటూ స్టేజ్ మీద మాట్లాడింది యష్మి. ఇక తర్వాత గౌతమ్ దగ్గరకు వచ్చి, గౌతమ్ నువ్వు ఇప్పటికైనా సరే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని మానేసే, నేను ఒక విధంగా ఎలిమినేట్ అయ్యాను అంటే అది నిఖిల్ తర్వాత నువ్వనే చెప్తాను, ఎందుకంటే నువ్వు హౌస్లో అడుగు పెట్టినప్పుడు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటూ నువ్వు రాంగ్గా పోర్ట్రేట్ చేసావు, దానివల్ల నేను ఎలిమినేట్ అయ్యాను అంటే గౌతమ్ ఏకంగా ఎలిమినేట్ అయ్యింది అని కూడా చూడకుండా నువ్వు గేమ్ ఆడలేదు కాబట్టి జనాలు నిన్ను బయటకు తీసుకెళ్ళిపోతున్నారు, అది నా మీద తప్పేస్తే ఎంతవరకు కరెక్ట్ అంటే ఇవే మాటలు తగ్గించుకుంటే బెస్ట్, నువ్వు పెద్ద ఉత్తముడు అనిపించుకోవడానికి ఎదటోల్ని ఎదవలను చేయడంలో నెంబర్ 1 ఉంటావంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద గౌతమ్ని కడిగి పాడేసింది యష్మి. ఇందులో భాగంగానే ప్రేరణను చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. ప్రేరణ కూడా చాలా అంటే చాలా ఏడ్చేసింది స్టేజ్ మీద. ఇక మిస్ you ప్రేరణ అని యష్మి చెప్తుంటే మిస్ you Yashmi అంటే చెప్పుకొచ్చి, ప్రేరణ నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతావు, నేను కూడా మీతో టాప్ 5లో ఖచ్చితంగా ఉండాలనుకున్నాను, కానీ ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది, ఎవరు ఏమన్నా సరే ఇచ్చి పడేసే, ఎక్కడా తగ్గద్దు, నీకు నేను సపోర్ట్గా బయట నుండి సపోర్ట్ చేస్తాను నాన్న అంటూ ఏడుస్తా యష్మి ఆ ప్రేరణకి బాయ్ చెప్పేసి బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి బయటకు వచ్చేసింది. మరి మొత్తంగా బిగ్ బాస్ స్టేజ్ మీద యష్మి మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.